నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి. నేను జగ్గంపేట మండలం, నేను కాకినాడ జిల్లా మానవ హక్కుల సంఘం జిల్లా మానవ హక్కుల సంఘం చేస్తాం జరుగుతుంది. ఇవాళ చెప్పే విషయం ఏంటంటే మనకి బ్రాందీ షాపులు మీద చెప్పడం జరుగుతుంది. అది ఎలా అంటే జగ్గంపేట హైవే వారిన రావారం దగ్గర ఒక బ్రాందీ షాపు హైవే పక్కన పెట్టడం జరిగింది. దీనివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏ ఇబ్బందులు ఏంటంటే ఏమీ లేదు, ఆ బ్రాందీ హైవే వారిన బ్రాందీ షాప్ పెట్టడం ఒక ఇబ్బంది అయితే, దాని పక్కన బ్రాందీ షాప్ సరిహద్దుల్లో ఒక చర్చ్ ఉంది. ఎందుకంటే భగవంతుడు ఏదైనా ఒకటే, అది మనం ఏసుక్రీస్తు అయినా హిందూ మతమైనా ఇంకోటి అల్లా అయినా మసీద్ అయినా ఒకటే. అందుకుగాను ఆ చర్చి వచ్చే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు చూచాయిగా కూడా చాలామంది చెప్పడం జరిగింది. ఇంకొక ఇబ్బంది ఏంటంటే హైవే వారు బ్రాందీ షాప్ ఉండడం వల్ల నిత్యం ట్రాఫిక్ ఉండే హైవేలో లారీ వాళ్ళు గట్టా ఏమైనా అనేక వాహనాలదారులు అందరూ కూడా కూడా ఆగి మద్యం తాగి వాహనం నడిపితే అనేక రకాల యాక్సిడెంట్లకు గురవడం, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ మద్యం ఒకవేళ ఎవరికైనా సరే ఇవాళ అలవాటు లేని వ్యక్తి అంటూ లేరు. వందకి ఇంచుమించు లేదంటే అరవై మందికి అలవాటు ఉంది. ఈ అరవై మంది అలవాటు ఉన్న వాళ్ళు ఊళ్ళో రావారం ఊళ్ళో హైవే వారు పెట్టారు కాబట్టి రావారు ఊరి నుంచి లోపల నుంచి కానీ అటు నుంచి కానీ ఈ వారి నుంచి కానీ ఆ వారి నుంచి కూడా ఇంచుమించు ఊళ్ళోంచి హైవే ఎక్కడం, హైవే నుంచి మా మద్యం తీసుకోవడం, మద్యం తాగడం, లేకపోతే మద్యం పట్టుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఇదేంటే అనే యాక్సిడెంట్ గురవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అటు ఊళ్ళో వాళ్ళకి ఇబ్బంది ఉంది, అటు చర్చికి వెళ్ళే గుడి వాళ్ళకి ఇబ్బంది ఉంది. దీన్ని ఇంచుమించు ఎక్స్చేంజ్ వాళ్ళని వివరం కోరగా ఇంచుమించు ఆ ఎక్స్చేంజ్ ఉన్నారంటే ఇది పర్మనెంట్ షాప్ కాదండి, టెంపరీ షాప్ అండి అని చెప్పడం జరిగింది. టెంపరీ షాప్కి ఏంటంటే ఏంటి పరిమి ఏంటి పరిస్థితి అని అడిగితే టెంపరీ షాప్ అన్నది ఒక పది రోజులు ఒక వారం రోజులు ఇస్తామండి. ఆ వారం రోజులు ఇచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ లోపల షాప్ ఎక్కడో దిక్కుని నిలుపుకొని ఆ షాప్ పెట్టుకుంటే ఆ షాప్ తీసేస్తాం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ పది రోజులు వారం రోజులు దాటితే పరిస్థితి ఏంటని అడిగితే ఈ పది రోజులు వారం రోజులు దాటితే అంతకు మించి ఒకవేళ అక్కడే షాప్ కొనసాగితే మాత్రం మీ స్టాక్ ఇవ్వము ఖచ్చితంగా అని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి కంపల్సరీగా కూడా ఒక వారం రోజులు ఏడకు వారం రోజులు పది రోజులు లోపు అవుతున్నట్టుంది. దీన్ని గమనించి ఎక్స్చేంజ్ శాఖ వాళ్ళు తక్షణం కూడా వాళ్ళు ఆ షాప్ని ఎక్కడో దిక్కుని పర్మనెంట్ ప్లేస్ ఊళ్ళోని కానీ అటుపక్కన ఎక్కడో దిక్కుని ఊరికి ఇబ్బంది లేకుండా ఊరికి కూడా ఇబ్బంది లేకుండా ఎక్కడో దిక్కున మారుమూరు గ్రామంలో పెట్టుకోవాలని చెప్పి హైవే వారు పెట్టకుండా ఆ నిరోధం చేయాలని చెప్పి ఎక్సైజ్ శాఖని.